రామగుండం 52వ డివిజన్ నుండి బిజెపి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యాపారవేత్త రాజేష్ శర్మ స్థానిక ప్రజలను ఆకట్టుకునేలా ఉధృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహిస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. డివిజన్లో గడప గడపను సందర్శిస్తూ బీజేపీ ఆశయాలు, దేశానికి అందిస్తున్న సేవలను వివరిస్తున్నారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో 52వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు రాజేష్ శర్మ తెలిపారు. కమలం గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపిస్తే నీతివంతమైన పాలనను అందిస్తానని తెలిపారు. వ్యాపార రంగంలో తనకు ఉన్న అనుభవంతో నిరుద్యోగ సమస్య నిర్మూలనకు కృషి చేస్తానని చెబుతున్నారు.
బీజేపీ అభ్యర్థిగా కమలం గుర్తుకి ఓటేసి ఈ యొక్క రాజేష్ శర్మను గెలిపించాలని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇదివరకు చాలామందికి మీరు అవకాశాలు ఇచ్చారు. ఈ ఒక్కసారి నాకు బీజేపీ పార్టీ నుంచి అభ్యర్థిగా నేను వస్తున్నాను, నన్ను ఒకసారి గెలిపించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ నేను ప్రత్యక్షంగా హామీ ఇస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, పిల్లలందరికీ కూడా ప్రైవేట్ కంపెనీల ప్రైవేట్ వ్యవహారంగా మీ అందరికీ కూడా ఉపాధి కల్పించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు కూడా ఖచ్చితంగా వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళకు నేను ఉపాధి కల్పిస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాను. అదేవిధంగా పెన్షన్లు రాని వాళ్లకు కూడా ప్రభుత్వ పరంగా పెన్షన్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి ఇప్పిస్తా. మిమ్మల్ని అందరినీ కూడా ప్రయత్నం చేసి తప్పకుండా పనులు చేపిస్తా. కేంద్ర ప్రభుత్వం ఒక నాకు సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో బీజేపీని మీరందరు గట్టి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ రాజేష్ శర్మ వ్యాపారస్తుడు మీకు సేవ చేయడానికి ముందుకు వస్తున్న నన్ను పేరు పేరున మీ అందరికీ నమస్సుమాంజలి మరొక్కసారి తెలియజేసుకుంటూ అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ జై బీజేపీ.